No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Warangal RTC bus stand అధునాతన మోడల్ బస్ స్టేషన్ నిర్మాణ పనులు చకచకా సాగుతున్నాయి. పాత బస్టాండ్ భవనాన్ని కూల్చివేత పనులు అధికారులు వేగంగా పూర్తి చేస్తున్నారు. పాత బస్టాండ్ బిల్డింగ్ ని బాంబులతో కూల్చేశారు. అర్ధరాత్రి జనసంచారం లేని టైంలో జిలటిన్ స్టిక్స్ అమర్చి బిల్డింగ్ ను కూల్చేశారు. భవనం పాతబడ్డప్పటికీ జేసీబీలతో కూల్చడం సాధ్యం కాకపోవడంతో అధికారులు భవనం కూల్చేందుకు జిలటిక్ స్టిక్స్ ఉపయోగించినట్టుగా తెలుస్తోంది. కాగా 70 కోట్లతో వరంగల్ అధునాతన మోడల్ బస్ స్టేషన్ నిర్మించబోతున్నారు. వరంగల్ ఆర్టీసీ బస్టాండ్ అధునాతన మోడల్ బస్ స్టేషన్ నిర్మాణ పనులు చకచకా సాగుతున్నాయి. 10TV screen మీద మనం విజువల్స్ కూడా చూడొచ్చు. జిలెటిన్ స్టిక్స్ యూజ్ చేసి పాత భవనాన్ని కూల్చివేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఇక ఆ పాత బస్ స్టాప్ ప్లేస్ లో కొత్త బస్ స్టాప్ రాబోతోంది. మొత్తం దీనికోసం 70 కోట్లను ఖర్చు పెట్టబోతున్నారు. పాత బస్టాండ్ భవనాన్ని కూల్చివేత పనులు ఇప్పటికే అధికారులు వేగంగా పూర్తి చేశారు. పాత బస్టాండ్ బిల్డింగ్ ని బాంబులతో కూల్చివేయడం జరిగింది. అర్ధరాత్రి ఎవరూ లేని టైంలో జిలెటిన్ స్టిక్స్ యూజ్ చేసి భవనాన్ని కూల్చేశారు. భవనం పాతబడ్డప్పటికీ కూడా జేసీబీతో కూల్చడం సాధ్యం కాదని అధికారులు భావించడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు.